దిగ్గజ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానికి చెందిన అదానీ గ్రూప్లో బుధవారం రోజు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదానీ గ్రూప్కి చెందిన లిస్టెడ్ కంపెనీల్లో ఒకటైన అంబుజా సిమెంట్స్ మంగళవారం కీలక ప్రకటన చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్ సహా సౌరాష్ట్ర కేంద్రంగా ఉన్న సంఘీ ఇండస్ట్రీస్ను తనలో విలీనం చేసుకున్నట్లుగా వెల్లడించింది. దేశంలోనే రెండో అతిపెద్ద సిమెంట్ తయారీ సంస్థ అయిన అంబుజా సిమెంట్స్ దీనికి సంబంధించిన మంగళవారం రోజు రెండు వేర్వేరు విలీన ప్రణాళికల్ని ప్రకటించింది. ఈ విలీనాలతో వ్యవస్థాగత పనితీరు మరింత మెరుగవుతుందని, నియంత్రణపర అవసరాలు సరళతరం అవుతాయని అంబుజా సిమెంట్స్ పేర్కొంది. పెన్నా సంఘీ ఇండస్ట్రీస్తో విలీన ప్రణాళికలకు అంబుజా సిమెంట్స్ బోర్డు మంగళవారం రోజే ఆమోదం తెలిపింది. ఇక ఈ విలీనానికి పూర్తి స్థాయిలో నియంత్రణపరమైన అనుమతులు లభించాల్సి ఉంది. రానున్న తొమ్మిది నుంచి పన్నెండు నెలల్లో ఈ ట్రాన్సాక్షన్ పూర్తయ్యే అవకాశం ఉందని తెలిపింది. సంఘీ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇప్పటికే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయి ఉండగా, మరోవైపు పెన్నా సిమెంట్ మాత్రం అన్లిస్టెడ్ కంపెనీ. ఇప్పుడు అంబుజా సిమెంట్స్లో విలీనంతో సంఘీ షేర్లకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. సంఘీలో అంబుజా కంపెనీకి యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది శాతం paid up equity share capital ఉంది. పది రూపాయలు ముఖ విలువ కలిగిన ప్రతి వంద సంఘీ ఇండస్ట్రీస్ షేర్లకు రెండు రూపాయల ముఖ విలువ ఉన్న పన్నెండు ఈక్విటీ షేర్లను జారీ చేస్తుంది. విలీన ప్రకటన నేపథ్యంలో సంఘీ ఇండస్ట్రీస్ షేరు ధర భారీగా పడిపోయింది. ఈ వార్త రాస్తున్న సమయంలో మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల టైంలో స్టాక్ పదకొండు శాతానికి పైగా నష్టంతో అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది వద్ద ట్రేడ్ అవుతుంది. ఇంట్రాడేలో పన్నెండు శాతానికి పైగా పతనంతో అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి వద్ద సెషన్ కనిష్టం యాభై రెండు వారాల కనిష్టాన్ని నమోదు చేసింది. ఈ స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట ధర నూట యాభై ఆరుగా ఉండగా మార్కెట్ విలువ ఒకటి పాయింట్ ఏడు ఆరు వేల కోట్లుగా ఉంది. ఇక అంబుజా సిమెంట్ స్టాక్ ధర ఒక శాతానికి పైగా తగ్గింది. ఇదే విధంగా పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్కు కూడా వర్తిస్తుంది. రికార్డ్ తేదీకి పది రూపాయల ముఖ విలువ ఉన్న ప్రతి ఈక్విటీ షేర్కు మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా చొప్పున చెల్లించనున్నట్లు అంబుజా సిమెంట్స్ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్ను అంబుజా సిమెంట్స్ కొనుగోలు చేసింది. ఈ డీల్ విలువ ఏకంగా పదివేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లుగా ఉన్నట్లు తెలిసింది. పెన్నా కంపెనీ హైదరాబాద్లోని రిజిస్టర్ అయి ఉంది. ఇక దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాజస్థాన్ వంటి చోట్ల తయారీ యూనిట్లు ఉన్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.